రోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా మనం వేల్పూర్ మండలం అగినపూర్ గ్రామంలో ఈరోజు డబ్బు వాయిద్యాలతో ఏపీసీటి వర్గీకరణ సాధించుకునే క్రమంలో మనము ఊరేగింపు వేసి గౌరవ మందకృష్ణ మాలిక గారికి బాలాషేఖర్యా యువకులను పట్టుకొని మందాకృష్ణ మాది గారు దండోర ఉద్యమాన్ని చాలు చేశారు దండోర ఉద్యమం చాలు చేసి మన మానిగలకి ఏదైతే జరుగుతుందో ఆ ఇరవై మంది యువకులకు కులంకుషంగా ఎప్పి ఆ ఇరవై మంది యువకులు డే మన పని ఏంటంటే పట్టుకొని మాది ఎప్పని చేయడం ఇది జరిగిందని చెప్పడం అది జరుగుతూ జరుగుతూ పంతొమ్మిదిలో డొప్పోళ్ళ దృష్టిని మూడు సంవత్సరం లక్షల మంది మానిగా ఏదో అని చెప్పిన ఘోర మందాకృష్ణ మాణి తొంభై ఆరులో హైదరాబాద్లో మనం ధర్నా చూద్దాం ఇందిరా పార్కులో లక్షల మందితోని ఈ దండోర ఉద్యమాన్ని విజయవంతం చేసుకున్నాం ఆ చేసుకున్న తర్వాత కొంతమంది మేధావులంతా కలిసి కూడా ఏం చేశారు అంటే ఈ దండోరను కాస్త ఎంఆర్పిఎస్గా రూపకల్పన చేశారు ఎంఆర్పిఎస్ అంటే ఏంటిది మాదిగా రిజర్వేషన్ పోరాట సమితి మనం ఎన్నో ఏళ్ళ నుంచి గత యాభై అరవై ఏళ్ళ నుంచి మన ఎస్సీలలో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకులాలు ఉంటాయి ఆ యాభై తొమ్మిది ముఖ్యలలో మనకు తెలిసినవి మాలా మాదిగ రెండు ఆ మాలా మాదిగ రెండిట్లో ఎస్సీలో అనగానే మాలాలు మనకు ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా తండుకొని పోవడం మనకు లేకపోవడం జరిగింది దాని మీదనే మందష్ణ గారు ఇది కరెక్ట్ కాదు ఎవరు వాటా వాళ్ళు పంచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ఎంఆర్ఎస్ని స్థాపించడం జరిగింది అప్పటి నుంచి ఎన్నో అవమానాలు ఎన్నో బెదిరింపులు ఎన్నో ఆటంకాలు ఎన్నో సమయం వెళ్ళకపోయినాయి అవన్నీ కూడా జరిగినాయి అన్నీ చేసినా కూడా మేము ఎక్కడ ఏవి પવન એના ગૌરવ મંદાકૃષ્ણ માધિકારી અડજ નું